Hi friends, welcome back to our channel. ఈరోజైతే మా మావయ్య ఇంట్లో చెట్లు అది చాలా ఉంటాయి అనే విషయం నన్ను ఫస్ట్ కాంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పటికీ మా మావయ్య ఇంట్లో కూరగాయలు, ఫ్రూట్స్ చాలా వాటికైతే నేను హార్వెస్ట్ చేశాను. అవి కూడా నా ఛానల్లో ఉంటే ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఇప్పుడైతే మీకోసం ఈ మధ్య చాలా బాగా వర్ష పడుతుంది కదా, ఆ దెబ్బకైతే మా మావయ్య ఇంట్లో అరటికాయ చెట్టు అయితే ఉందన్నమాట. అరటికాయ చెట్టుకి గె గెల అయితే వచ్చేసింది. గెల వచ్చింది కాబట్టి ఈ వర్షాలకి అది కాక చెట్టు బరువు తట్టుకోలేక అరటికాయ గెల అయితే కింద పడిపోయింది. ఇప్పుడు మీకు అయితే చూపిస్తాను ఎంత బాగుందంటే అరటికాయ గెల ఫ్రెష్గా. అసలు ఎంతైనా మనం ఆర్గానిక్గా పండించుకునేది చాలా రేర్గా ఉంటాయి కదా, చాలా బాగున్నాయి ఇవైతే. అసలు కాయ అయితే ఎంత స్వీట్గా ఉంటే అంత స్వీట్గా ఉంది. అదైతే నేను మాటలో చెప్పలేకపోతున్నా. కొన్ని కొన్ని మనం వ వర్ణించలేకుండా ఉంటాయి కదా, అదన్నమాట. ఇంక ఇప్పుడైతే చూడండి, అసలు అరటికాయ గెల అయితే నేనైతే అసలు అసలు కొంచెం కూడా కొంచెం కూడా అసలు నేనైతే మొయ్యలేకపోయాను, అంత బరువు ఉంది. ఇంక ఇప్పుడైతే ఒకటే ఒక కాయ అయితే చెట్టుకే పండింది అన్నమాట. చెట్టుకే పండింది. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా ఉంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ముందు ముందు కావాలంటే చెప్పండి. ఇలానే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay, bye.